సో అందరికీ hi, welcome to UVK gaming. ఈరోజు మధ్యాహ్నం నుంచి మనకు BGMI అయితే లాగిన్ అవుతలేదు అన్నమాట. సో ఎవరికి లాగిన్ అవుతలేదు అంటే ఎవరైతే Twitterతోని అంటే ఎక్స్తోని ఎవరైతే లాగిన్ చేస్తారో సో వాళ్ళకైతే లాగిన్ అవుతలేదు అన్నమాట. ఇక్కడ మీరు స్క్రీన్ పైన చూడొచ్చు, ఇట్లయితే వస్తుంది. ఎప్పుడైతే మీరు లాగిన్ మీద క్లిక్ చేస్తారో అంటే Twitterతో లాగిన్ మీద క్లిక్ చేస్తారో అప్పుడు మీకు ఇట్లయితే వస్తుంది అన్నమాట. చాలామందికి అయితే ఇట్లా వస్తుంది ఎవరైతే Twitter use చేసేటోళ్ళకు. అండ్ ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఇది మీకు ఒక్కరికే వస్తలేదు అన్నమాట. ఇక్కడ మీరు డిస్కోలో చూడొచ్చు, BGMI డిస్కోలో చూడొచ్చు. ప్రతి ఒక్కరు ఇప్పుడు మీకు ఫస్ట్ చూపెట్టిన స్క్రీన్ షాట్ చూపెట్టి మా లాగిన్ వచ్చేసి Twitter, so Twitterతో లాగిన్ చేస్తే మాకు ఇట్లా వస్తుందని చెప్పేసి చాలామంది పెట్టిరన్నమాట. సో మీకు అర్థమైంది కదా, ఈ ప్రాబ్లం మీ ఒక్కరికే కాదు, సో అందరికీ వస్తుందన్నమాట ఎవరైతే Twitter use చేస్తారో, Twitterతో లాగిన్ చేస్తారో. మరి ఇది ఎప్పుడు సాల్వ్ అవుతుంది అంటే మ్యాక్సిమం రేపు మార్నింగ్ వరకైనా సాల్వ్ కావచ్చు, లేకపోతే రేపు మధ్యాహ్నం వరకైనా మీకు ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. సో ఏమైతే ఆగం కాకండి, సో మీరైతే రిలాక్స్గా ఉండండి. రేపు మధ్యాహ్నం వరకు మీ గేమ్ మీకు లాగిన్ అయితే అవుతుంది. సో ఏమైతే భయపడకండి. సో ఇదన్నమాట వీడియో అనేది, ఒక చిన్న వీడియో అన్నమాట. సో చాలామంది నాకు మెసేజ్ చేస్తారు Twitter use చేసేటోళ్ళు, సో అందుకని చెప్పేసి ఒక చిన్న వీడియో అయితే చేస్తున్నా.